తన బద్ధ శత్రువులైన అమెరికా, ఇజ్రాయెల్కు ఇరాన్ కొత్త సవాల్ విసురుతుంది. యుద్ధానికి సిద్ధమని సంకేతాలు పంపుతుంది. తమపై యుద్ధానికి దిగితే ఈసారి చావు దెబ్బ రుచి చూడడం ఖాయమని తెహ్రాన్ పరోక్షంగా వెల్లడిస్తుంది. ఇజ్రాయెల్, అమెరికా ఏ క్షణంలో దాడి చేసినా ఎదుర్కొనేందుకు సిద్ధమని తొడగొడుతుంది. అమెరికా, ఇజ్రాయెల్ లక్ష్యంగా డేంజరస్ డ్రోన్లు తీసుకొస్తోంది. తమ సైన్యాన్ని మరింత పటిష్టం చేస్తోంది. సముద్రంలోనూ పవర్ఫుల్ నౌకలను యాక్షన్లోకి దింపుతోంది. శత్రువుల దాడులను కనిపెట్టడమే కాదు, వారి వ్యూహాలను కూడా తెలుసుకునేందుకు రెడీ అయింది. అమెరికా, ఇరాన్ మధ్య మధ్యవర్తిత్వానికి రెడీ అని ఇరాక్ చెబుతోంది. తెహ్రాన్ మాత్రం యుద్ధ గంటికలను మోగించేలా ఆయుధాలను సిద్ధం చేసింది. పశ్చిమాసియాలో మరో యుద్ధానికి ఇరాన్ సిద్ధమవుతోందా? ఇరాన్ రెక్కలను అమెరికా, ఇజ్రాయెల్ సరిచేస్తాయా? Watch the story.
పశ్చిమ ఆసియాలో మళ్లీ యుద్ధం తప్పదా? ఇరాన్ డ్రోన్ల మోహరింపు వెనుక ఉన్న కథేంటి? అమెరికా, ఇజ్రాయెల్కు టెహ్రాన్ చెక్ పెట్టగలదా? ఇరాన్ ముస్లిం ప్రపంచానికి తానే సుప్రీం లీడర్గా ఉండాలని కలలు కంటోంది. సంపన్న అరబ్ దేశాలతోనూ ఎస్ బాస్ అనిపించుకోవాలని ఆరాటపడుతోంది. నిన్నా మొన్నటి వరకు ప్రాక్సీ ఉగ్రశక్తులు హిజ్బుల్లా, హమాస్, హుతీలతో ఇరాన్ రెచ్చిపోయింది. సౌదీ, ఇరాక్, ఖత్తర్, UAE లాంటి దేశాలను భయపెట్టింది. కానీ ఇప్పుడు ఆ ఉగ్రశక్తులు పూర్తిగా బలహీనపడ్డాయి. మిత్రదేశం సిరియాలో తమకు మద్దతు ఇచ్చే పాలకుడు పారిపోయాడు. ఇజ్రాయేల్పై రెండుసార్లు దాడి చేసినా పెద్దగా ఫలితం లేకుండా పోయింది. ఇదే ఇజ్రాయేల్ దాడి చేయడంతో ఇరాన్ భారీగా నష్టపోయింది. మరోవైపు అమెరికా అధ్యక్షుడిగా ఇరాన్కు అస్సలు పడని డొనాల్డ్ ట్రంప్ అధికారంలోకి వచ్చాడు. ట్రంప్ రావడం అంటే ఇరాన్ను నిప్పుల కుంపటిలోకి నెట్టడమేనన్న భావన నెలకొంది. ఇజ్రాయేల్తో కలిసి ట్రంప్ ఏ క్షణంలోనైనా యుద్ధానికి దిగవచ్చునన్న భయం టెహ్రాన్లో మొదలైంది. యుద్ధానికి దిగకపోయినా ఆంక్షలతో ట్రంప్ విరుచుకుపడే ప్రమాదం ఉంది. ఇన్నాళ్లు ఉగ్రశక్తులతో పశ్చిమ ఆసియాను ఒక ఆట ఆడించింది ఇరాన్. ఆ ఉగ్రశక్తులు బలహీనంగా కావడంతో ఇక టెహ్రాన్ ప్లాన్ మారింది. శత్రువులు ఏ క్షణంలో అయినా దాడి చేసినా ఎదుర్కొనేందుకు సిద్ధవంతంగా ఉండాలని నిర్ణయించింది. శక్తివంతమైన ఆయుధాలు ఉంటేనే తమ దేశానికి మరింత భద్రత లభిస్తుందని ఇరాన్ భావిస్తోంది. ఈ క్రమంలో ఇటీవల పలు కొత్త ఆయుధాలను ఆవిష్కరిస్తోంది. తాజాగా గాజా డ్రోన్ను టెహ్రాన్ తెరపైకి తెచ్చింది. యుద్ధంలో విధ్వంసానికి గురైన గాజా పేరును డేంజర్ డ్రోన్కు పెట్టింది. గాజా డ్రోన్ ఎందుకు డేంజర్? దాని సామర్థ్యాలు ఏంటి? గాజా డ్రోన్ సూపర్ హెవీ మానవరహిత విమానం. దీని రెక్కల పొడవు 22 మీటర్లు ఉంటుంది. ఈ లేటెస్ట్ డ్రోన్ 3000 కిలోల బరువును మోసుకువెళ్లగలదు. సింపుల్గా చెప్పాలంటే 12 శక్తివంతమైన బాంబులతో శత్రువులు లక్ష్యాలపై దాడి చేయగలదు. ఇది 1000 కిలోమీటర్ల పరిధిలోని లక్ష్యాలను ధ్వంసం చేయగలదు.
అంతేకాదు, ఆకాశంలో 35 గంటల పాటు చక్కర్లు కొట్టగలదు. గాజా డ్రోన్ గంటకు 350 కిలోమీటర్ల వేగంతో లక్ష్యం వైపు దూసుకువెళుతోంది. సింపుల్గా చెప్పాలంటే బుల్లెట్ ట్రైన్ కంటే స్పీడ్గా ప్రయాణిస్తోంది. ఈ డ్రోన్ను నిఘా కోసం పోరాడ్డానికి ఉపయోగించవచ్చు. గాజా డ్రోన్తో ఇరాన్ వైమానిక దాడి సామర్థ్యం గణనీయంగా పెరుగుతుందని ఐఆర్జీసీ చెబుతోంది. వాస్తవానికి సరిహద్దు భద్రతను గాజా డ్రోన్ పెంచుతుందని, ఇరాన్ వైమానిక ఆధిపత్యాన్ని కొనసాగిస్తుందని ఐఆర్జీసీ వివరిస్తోంది. ఇరాన్ వద్ద ఇప్పటికే షహెద్ 136 డ్రోన్లను ఉన్నాయి. ఇవి ఉక్రెయిన్ యుద్ధంలో గణనీయమైన ప్రభావాన్ని చూపుతున్నాయి. రష్యా ఎక్కువగా ఈ డ్రోన్లతోనే ఉక్రెయిన్పై దాడి చేస్తోంది. ఈ డ్రోన్లతో యుద్ధం తీరే మారిపోయింది. డ్రోన్ల రాకతో రష్యాకు సైనిక ప్రాణనష్టం తగ్గిపోయింది. ఉక్రెయిన్ పాలిట షహెద్ 136 డ్రోన్లు యమ పాసాలుగా మారుతున్నాయి. ఇటీవల ఇరేనియన్ సైన్యానికి దేశీయంగా తయారు చేసిన 1000 డ్రోన్లను అందించింది. ఈ డ్రోన్లను ఫైటింగ్ కోసమే ప్రత్యేకంగా తయారు చేసినవి. ఈ డ్రోన్లు 2000 కిలోమీటర్ల దూరంలోని లక్ష్యాలను ధ్వంసం చేయగలవు. పశ్చిమ ఆసియాలోని ఇజ్రాయేల్తో పాటు అమెరికా స్థావరాలను ఈ డ్రోన్లు టార్గెట్ చేయగలవు. అత్యంత విధ్వంసకర బాంబులను ఈ డ్రోన్లు మోసుకువెళతాయి. వీటిని రెడార్లు గుర్తించడం చాలా కష్టం. ఈ డ్రోన్లకు ఒక్కసారి టార్గెట్ ఫిక్స్ చేసి వదిలేస్తే చాలు, ఏ దిశలో వెళ్లాలో అవే స్వయంగా నిర్ణయించుకుంటాయి. ఇక వాటిని అడ్డుకోవడం, ఆపడం ప్రయోగించి ఇరాన్కు కూడా అసాధ్యం. ఇక శత్రువులు వాటిని గుర్తించి ధ్వంసం చేసేలోపే ఆ డ్రోన్లు తమ పని కానిచ్చేస్తాయి. ఇక కొన్ని రోజుల క్రితమే రెజ్వాన్ పేరిట మరో డ్రోన్ను ఇరాన్ తీసుకువచ్చింది. ఇది ఖచ్చితమైన దాడులను చేసేందుకు రూపొందించిన ఆత్మాహుతి డ్రోన్. అంటే ఈ డ్రోన్కు టార్గెట్ ఫిక్స్ చేస్తే వెళ్లి ధ్వంసం చేసి ఆ డ్రోన్ కూడా అంతమవుతుంది. తాజా నివేదికల ప్రకారం ఈ రెజ్వాన్ డ్రోన్ రష్యాకు చెందిన లాన్సెట్, ఇజ్రాయెల్కు చెందిన హీరో డ్రోన్లకు సమానమైన సామర్థ్యాలు ఉన్నాయి. లాన్సెట్, హీరో డ్రోన్లు యుద్ధాలలో, పోరాటాల్లో తమ సత్తాను చాటుతున్నాయి. అలాగే రెజ్వాన్ కూడా భారీ లక్ష్యాన్ని ధ్వంసం చెయ్యడానికి, అది కూడా అత్యంత వేగంగా యాక్షన్లోకి దిగేలా టెహ్రాన్ రూపొందించింది. సంక్లిష్టమైన వాతావరణంలో కూడా ఇది ఫైటింగ్ చేయగలదు. స్తూపాకార గొట్టం నుంచి ఈ డ్రోన్లను ఉపయోగిస్తారు. శత్రువుల టార్గెట్ను 100% ఖచ్చితత్వంతో గురిచేసి ధ్వంసం చేయడంలో రిజ్వాన్కు సాటిలేదని టెహ్రాన్ చెబుతోంది. ప్రాథమికంగా ఇరాన్ ఆధునిక యుద్ధ వ్యూహాలను అనుసరిస్తున్నట్లు సంకేతాలను ఇస్తోంది. ప్రపంచంలోనే అత్యంత అధునాతన మిలిటరీలు ఉపయోగించే టెక్నాలజీని టెహ్రాన్ అందిపుచ్చుకుంటోంది. ఈ డ్రోన్లను రక్షణ కోసమే కాదు, యుద్ధంలో పోరాటం చేసేలా కూడా డ్రోన్లను ఇరాన్ రూపొందించింది. ఇరాన్ ఇక్కడితో ఆయుధాలను నిల్వలను పెంచే పనిని ఆపలేదు. ఇక ఇరాన్ తన నేవీ శక్తిని కూడా విస్తరిస్తోంది. ఇటీవలే తన తొలి సిగ్నల్ ఇంటెలిజెన్స్ షిప్ ను ప్రారంభించింది. దీనికి జాగ్రోస్ అనే పేరును పెట్టింది.
జాగ్రోస్ పనితీరు భిన్నంగా ఉంటుంది. సాంప్రదాయ యుద్ధ నౌకల మాదిరిగా కాకుండా ఈ నౌకను ఎలక్ట్రానిక్ యుద్ధంతో పాటు సైబర్ నిఘా కోసం టెహ్రాన్ తయారు చేసింది. జాగ్రోస్ వద్ద అధునాతన సెన్సార్లు ఉంటాయి. శత్రువుల కమ్యూనికేషన్లను కూడా అడ్డుకోగలదు. ఎలక్ట్రానిక్ కార్యకలాపాలను పర్యవేక్షిస్తోంది. మిలిటరీ కార్యకలాపాలపై నిఘా పెట్టి సమాచారాన్ని సేకరించే సామర్థ్యం జాగ్రోస్కు ఉంది. నిజానికి ఇరాన్ నేవీ కమాండర్ ఈ జాగ్రోస్ నౌకను ఇరాన్ నేవీకి నిఘా నేతృత్వంగా పేర్కొన్నారు. టెహ్రాన్ వ్యూహాత్మక ప్రాధాన్యతలను జాగ్రోస్ నొక్కి చెబుతోంది. ఈ నౌకతో ఇరాన్ జలాలను రక్షించుకోవడమే కాదు, పర్షియన్ గల్ఫ్ ఆవల కూడా శత్రువుల కార్యకలాపాలపై నిఘా పెట్టేందుకు ఇరాన్ సిద్ధమవుతోంది. కొత్త ఆయుధాలను తయారీతో పాటు యుద్ధం లేదా యుద్ధ పరిస్థితులను ఎదుర్కొనేందుకు ఇరాన్ సిద్ధమవుతోంది. తాజాగా 2 నెలల పాటు జరిగే సైనిక విన్యాసాలను మొదలుపెట్టింది. డ్రోన్లు, క్షిపణుల దాడుల నుంచి అణు స్థావరాలను రక్షించడంపైనే టెహ్రాన్ దృష్టి సారించింది. నిజానికి ఇరాన్ అణు స్థావరాలపై దాడి చేస్తామని ఇజ్రాయెల్ పదే పదే బెదిరిస్తోంది. దీనికి చెక్ పెట్టేందుకే టెహ్రాన్ చర్యలకు ఉపక్రమించింది. ఎలాంటి సంఘర్షణలైనా ఎదుర్కొనేందుకు సిద్ధమవుతోంది. 2 రోజుల క్రితం ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్స్ IDF ఇద్దరిని అరెస్ట్ చేసింది. ఇందులో ఒకరు ఇజ్రాయెల్ ఐరన్ డోమ్ యూనిట్లో పనిచేసిన వ్యక్తి. వాస్తవానికి ఐరన్ డోమ్కు సంబంధించిన కీలకమైన డేటాను ఇరాన్ ఏజెంట్లకు ఇచ్చినట్లు ఆరోపణలు వస్తున్నాయి. అందుకే 2024 అక్టోబర్ 1న ఇజ్రాయెల్పై ఇరాన్ బాలిస్టిక్ క్షిపణులతో దాడి చేసినట్లు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ దాడిలో 180కి పైగా బాలిస్టిక్ మిసైళ్లు, డ్రోన్లతో ఇరాన్ దాడి చేసింది. ఇజ్రాయెల్కు చెందిన కీలకమైన స్థానిక స్థావరాలను ఇరాన్ టార్గెట్ చేసింది. దీనిపై ఇప్పుడు ఇజ్రాయెల్ అధికారులు దర్యాప్తు చేస్తున్నారు. ఇక్కడ మరో విషయం ఏంటి అంటే, ఇరాన్ దూకుడు కేవలం కొత్త ఆయుధాల తయారీ గురించి ఎంత మాత్రమూ కాదు. ఇందులో భారీ లాభాలపై టెహ్రాన్ కన్నేసింది. 2024 అక్టోబర్లో సైనిక బడ్జెట్ను 200% పెంచుతున్నట్లు ఇరాన్ ప్రభుత్వం ప్రకటించింది. ఇది సైనిక విస్తరణలో భారీ మార్పును సూచిస్తోంది. ఇంకో రకంగా చెప్పాలంటే ఇరాన్ యుద్ధానికి సిద్ధమవుతోంది. ఇజ్రాయేల్, అమెరికాతో పాటు ప్రాంతీయ ప్రత్యర్థులను ఎదుర్కొనేందుకు సైన్యాన్ని బలోపేతం చేస్తోంది. ఇప్పటికే తమ ప్రచ్ఛన్న శక్తులు హమాస్, హిజ్బుల్లా బలహీనపడ్డాయి. ఈ నేపథ్యంలో ఆయా దేశాలకు ఎలాంటి ఛాన్స్ ఇవ్వకూడదని టెహ్రాన్ ప్లాన్ వేసింది. అందులో భాగంగానే ఆయుధాలను పెద్ద ఎత్తున తయారు చేస్తూ ఆయుధాగారాల్లో నిల్వ చేస్తోంది. అయితే ఇరాన్ను ఎదుర్కొనేందుకు అమెరికా, ఇజ్రాయెల్ సిద్ధంగా ఉన్నాయి. అంటే ఇది మొత్తం ట్రంప్ మీదే ఆధారపడి ఉంటుంది. ట్రంప్ యుద్ధం చేయాలనుకుంటే మాత్రం ఇరాన్పై ఇజ్రాయెల్తో కలిసి అమెరికా సైన్యం దాడి చేయనుంది. ఒకవేళ ట్రంప్ యుద్ధం వద్దనుకుంటే మాత్రం ఇజ్రాయెల్ సొంతంగా దాడి చేసే ఛాన్స్లే లేవు. కానీ అమెరికా, ఇరాన్ మధ్య మాత్రం ఉద్రిక్తతలు పెరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో అమెరికా, ఇరాన్ మధ్య మధ్యవర్తిత్వానికి తాము సిద్ధమని ఇరాక్ ముందుకు వచ్చింది. ఇటీవల దావోస్లో జరిగిన వరల్డ్ ఎకనామిక్ ఫోరంలో ఇరాక్ విదేశాంగ మంత్రి ఈ ప్రకటన చేశారు. ఇరాన్ కోరితే మధ్యవర్తిత్వం వహిస్తామని తెలిపాడు. అయితే అసలు ప్రశ్న ఏంటంటే ఇరాన్, అమెరికా చర్చలకు సిద్ధంగా ఉన్నాయా? ఇరాన్ మాత్రం అందుకు సిద్ధంగా లేదు. అందుకే సైన్యాన్ని సిద్ధం చేస్తోంది. డెడ్లీ డ్రోన్లను తయారు చేస్తోంది. నేవీని అప్గ్రేడ్ చేస్తుంది. భారీగా సైన్యానికి డ్రోన్లను అందిస్తోంది. నిజానికి సంప్రదాయ మిత్ర దేశాలైన రష్యా, సిరియా బలహీనపడ్డాయి. యుద్ధమే వస్తే తాడో పేడో తేల్చుకునేందుకు ఇరాన్ సిద్ధమవుతోంది. టెహ్రాన్ తమ ప్రయోజనాలను కాపాడుకునేందుకు రెడీగా ఉంది. అంతేకాదు, పశ్చిమ ఆసియాలో తన ఆధిపత్యాన్ని నొక్కి చెబుతూ ప్రత్యర్థులైన ఇజ్రాయెల్, అమెరికాకు సవాల్ విసురుతోంది.